Purushotham Reddy గారు. ఓకే సార్, ఇప్పుడు హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జలాలని కుప్పానికి పులివెందులకి విడుదల చేశాము, అది మా వల్లనే సాధ్యమైందని చంద్రబాబు గారు చెప్తున్నారు. సో దీంట్లో జగన్ పాత్ర ఏం లేదంటారా?
మొట్టమొదటి అంశం హంద్రీనీవా అంటే ఏంటి, కుప్పంకు నీళ్ళు రావడం ఏంటి, పులివెందులకు నీళ్ళు రావడం ఏంటి అని ఒక సావధాన చర్చ నడవాలి. సహజంగా నీళ్ళు వచ్చినాయి తప్ప ఆ నీళ్ళు ఎలా వస్తాయి, శాశ్వతంగా ఉంటాయా ఉండవా అనే దానిపైన చర్చ నడవట్లేదు. ఎందుకంటే ఇండి ప్రాజెక్టుల పట్ల ఎవరికి అవగాహన లేదు, ఎక్కువ మందికి అవగాహన ఉండదు.
ఓకే.
ప్రియాంక గారు, ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను రాయలసీమ నీటి ప్రాజెక్టుల పైన పనిచేసే వ్యక్తిగా, మాది చిత్తూరు జిల్లా, కుప్పం కూడా మా జిల్లాలో ఉంది. కుప్పం అన్నది హంద్రీనీవా ప్రాజెక్టుకి డెడ్ ఎండ్ ప్రాంతం, అంటే చివరి ప్రాంతం.
ఓకే. ఓకే.
అంటే హంద్రీనీవా అన్నది శ్రీశైలం బ్యాక్ వాటర్ పైన పనిచేస్తుంది. శ్రీశైలం బ్యాక్ వాటర్లో మాల్యాల అనే ప్రాంతంలో పంపింగ్తో స్టార్ట్ అయి కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి ఎండ్ పాయింట్లో కుప్పం వరకు వస్తుంది. మధ్యలో పులివెందులకు కూడా పోతుంది.
ఓకే.
అంటే తమాషా ఏంటంటే ఇక్కడ హంద్రీనివాకి పులివెందులకు సంబంధం లేదు. హంద్రీనీవా వచ్చి గాలేరు నగరి. మొట్టమొదటి అంశం హంద్రీనివాకు సంబంధించినంత వరకు చూసినప్పుడు ఆసియా ఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్స్లో హంద్రీనీవా ఒకటి.
ఓకే.
అంటే మాల్యాల్లో శ్రీశైలంలో 840 అడుగుల ఎత్తులో నీళ్ళున్నప్పుడు పంపింగ్ స్టార్ట్ చేస్తారు. దాంతోపాటు ముచ్చుమర్రి దగ్గర నుంచి ఇంకొక పంపింగ్ ఉంది. ఈ పంపింగ్ చేసుకొని అనేక లిఫ్ట్లు చేసుకుంటూ పత్తికొండ ఇవన్నీ దాటుకుంటూ కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, అప్పుడు కొంతమంది కడప నుండి మళ్ళీ మార్చారు అలైన్మెంటు, తర్వాత చిత్తూరు జిల్లా, ఇవన్నీ దాటుకుంటూ ఎండ్ పాయింట్ కుప్పంకి వస్తుంది. ఇక్కడ కుప్పంకు నీళ్ళు ఇచ్చారు.
ఓకే.
ఇక్కడ ప్రియాంక గారు బేసిక్గా నా పాయింట్ ఏంటంటే, నా ఆందోళన ఏంటంటే, హంద్రీనివాకు 40 టీఎంసీల దాని ఒరిజినల్ కెపాసిటీ, 40 టీఎంసీలు కానీ నీళ్లు తీసుకొస్తే అప్పుడు ఎండ్ పాయింట్ వరకు నీళ్లు తీసుకురావచ్చు.
ఓకే.
అసలు 40 టీఎంసీలు లేకుండానే కుప్పం వరకు నీళ్ళు వచ్చినాయంటే అర్థం ఏంటి? మధ్యలో ఇవ్వాల్సిన వాటికి ఏంటి ఇవ్వాల? ఇక్కడ ఇచ్చినారు, మళ్ళీ రేపు ఎన్ని రోజులు ఇస్తారు ఇది? మధ్యలో రిజర్వాయర్లు, లిఫ్ట్లు ఇవన్నీ ఏం పూర్తి కాకుండా నేరుగా నీళ్ళు ఇచ్చినారంటే ఓకే, నీళ్ళు ఇచ్చినట్టు చూపించేసారు. మళ్ళీ రేపు కాబట్టి హంద్రీనీవా లక్ష్యం నెరవేరాలంటే టోకెన్గా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కాదు. ఏం జరగాలి? హంద్రీనీవా ప్రాజెక్టు మొత్తాన్ని పూర్తి చేయాలి, లిఫ్ట్లు పూర్తి చేయాలి, కొన్ని కొండలు తొలిచి తీసుకురావాలి, మదనపల్లి సబ్ రిజర్వాయర్స్ అన్నీ పూర్తి చేయాలి.
ఓకే.
అన్నిటికన్నా మించి శ్రీశైలంలో 854 అడుగుల ఎత్తులో నీళ్లు నిలపాలి.
కానీ శ్రీశైలంలో 840 అడుగులు కిందకు పోయినాయనుకో, మళ్ళీ లిఫ్ట్ చేసేదానికి కూడా స్కోప్ ఉండదు. మరి ఎట్లా నీళ్ళు ఇస్తారు? కాబట్టి శాశ్వత పరిష్కారం వైపు హంద్రీనీవాని అడుగులు వేయాలి, హంద్రీనీవాని పూర్తి చేయాలి. హంద్రీనీవాకు కావాల్సిన నీటి సోర్స్ ఏదైతే ప్రారంభంలో ఉందో దాని సమస్యను పరిష్కరించాలి. సంపూర్ణంగా పూర్తి చేసి కుప్పం కూడా నీళ్ళు ఇవ్వాలి. కానీ మేము కుప్పం ఇచ్చాం కాబట్టి అంటే లాభం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు కుప్పంకి. మీరు అడిగారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో కుప్పం నీళ్ళు వచ్చాయి. కావాలంటే పాత క్లిప్పింగ్ చూడండి. అంటే మళ్ళీ మధ్య మళ్ళీ ఆగిపోయింది. అంటే పొలిటికల్ స్ట్రాటజీ కోసం ఇచ్చే నీళ్లు ఆ రోజుకే ఉంటాయి. శాశ్వత పరిష్కారం జరగాలనేది మేము కోరుతున్నాం. కాబట్టి కుప్పంకు నీళ్లు రావడాన్ని స్వాగతిస్తున్నాను. The same time ఇది పొలిటికల్గా మేము ఇచ్చామని చెప్పుకోవడం కోసం కాకుండా కుప్పంకి శాశ్వతం కావాలంటే దానికి మీద పలమనేరు, పుంగునూరు, మదనపల్లి, తంబళ్లపల్లి నీళ్లు ఇంకా ఇవ్వలేదు. అంటే ఇది పొలిటికల్ గేమ్గా మారిపోకూడదు కదా. కాబట్టి ఖచ్చితంగా హంద్రీనీవాని సంపూర్ణంగా ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా పరిష్కారానికి ప్రభుత్వం శ్రద్ధ చూపాలి.
అవును.
ఇది ఫస్ట్ పాయింట్. రెండోది మీరు అన్నట్టు పులివెందులకి హంద్రీనీవాకు సంబంధం, పులివెందుల గాలేరు నగరి, దీంట్లో పులివెందులకు నీళ్ళు రావాలంటే అదేంటంటే ఈ గండికోట ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ గండికోట ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇవ్వాలి.
ఓకే.
తమాషా ఏంటంటే గండికోట ప్రాజెక్టుని పూర్తి చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఓకే.
ఏదైనా పులివెందులకు నీళ్ళు ఇచ్చే క్రెడిబిలిటీ ఇవ్వాలి అంటే as a first person YS Rajasekhara Reddy. గండికోటకు రిజర్వాయర్
అంటే చంద్రబాబు గారు చెప్పడం జరిగింది కదండి, జగన్ సొంత ఇల్లులాగా ఉన్న నియోజకవర్గం పులివెందులకి కూడా నేనే నీళ్ళు ఇచ్చాను, నా కల నెరవేరింది అన్నట్టుగా చంద్రబాబు గారు చెప్పారు.
జరగలేదు అంటున్నాను.
ఓకే.
మొట్టమొదటి అంశం పులివెందుల గండికోట రిజర్వాయర్ ద్వారా పులివెందులకు నీళ్ళు వస్తాయి. అయితే గండికోట నీళ్లు నింపాలంటే ఏం చేయాలి? ఆ నీళ్లు నింపితే 27 టీఎంసీలు కింద బ్యాక్ వాటర్ వల్ల జనం మునిగిపోతారు కదా, ఆ నిర్వాసితుల్ని ఏ ప్రభుత్వం క్లియర్ చేయలేదు.
అవును. ఓకే.
చంద్రబాబు గారు వచ్చే లోపలే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గండికోట పూర్తి అయిపోయింది. గండికోట కట్టింది రాజశేఖర రెడ్డి గారు.
అవును.
గండికోటకు పూర్తి స్థాయి నిర్వాసితుల సమస్య పరిష్కారం కాకపోయేసరికి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో సతీష్ రెడ్డి గారి పేరు మీరు పాపులర్గా ఉంటారు, ఈ మధ్య వింటున్నారు. ఆయన గతంలో రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్ గారి మీద తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, ఓడిపోయాడు. తర్వాత ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ స్పీకర్ శాసన మండలి ఇచ్చారు.
ఓకే.
ఆయన నిరాహార దీక్ష చేసినాడు, గడ్డం పెంచి నిరాహార దీక్ష చేసినాడు. ఏమని? పులివెందులకు నీళ్ళు ఇవ్వాలి అని. అప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారంటే ఒక 40 కోట్లు ఎంతో కేటాయించి జస్ట్ లిఫ్ట్ చేసి వదలడానికి అనుగుణంగా చేసేసినారు. సతీష్ రెడ్డి గారు నిరాహార దీక్ష ఉపసంహరించుకున్నారు, అయిపోయింది. నీళ్ళు ఆ రోజు వదిలేరు, మళ్ళీ మళ్ళీ ఆగిపోయింది. కారణం ఏంటంటే నిర్వాసిత సమస్య పరిష్కారం కాల. దానికి శాశ్వత పరిష్కారం చూపింది ఎవరంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 900 కోట్ల రూపాయలు కేటాయించి 27 టీఎంసీలు నీళ్లు వెళ్ళిపోయాడు.
ఓకే.
27 టీఎంసీలు నీళ్లు నిలిపి దానికి ఆనుకొని ఉన్నటువంటి ఇంకొకటి చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్ 10 టీఎంసీలకు కావాల్సిన నిర్వాసితుల సమస్య కూడా క్లియర్ చేసినాడు. ఆ రకంగా గండికోటలో 27 టీఎంసీల నీళ్లు పెట్టడానికి జగన్ గారు కేటాయించిన నిధులే కారణం. గండికోట కట్టింది రాజశేఖర రెడ్డి. గండికోట రిజర్వాయర్ సమస్య ఈ రిజర్వాయర్లో ఉన్నటువంటి నిర్వాసిత సమస్యలు శాశ్వతంగా పరిష్కరించింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి పులివెందులకు మీరు మొదట 45 కోట్లు కేటాయించడం స్వాగతం, సతీష్ రెడ్డి గారు నిరాహార దీక్ష అభినందనీయం.
ఓకే.
కానీ ఆ సమస్య క్రెడిబిలిటీ వరకు, ఆ సమస్యకి మూలం ఉన్న పరిష్కారం ఏంటంటే తండ్రి రాజశేఖర రెడ్డి గారు, తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని విస్మరించి నేనే ఇచ్చేసాను నీళ్ళంటే ఆ పులివెందుల ప్రజలేమి విశ్వసించరు.